హలో గాయ్స్, మీరు చూస్తుంది పామూరు చెరువు.
చూడన్నా.
ఉమ్, ఇక్కడ చిన్న పడవ ఉంది ఈ చెరువులో తిరిగేకి. చెట్లు అయితే ఇప్పుడే మరి చల్లగా ఉంది. దీన్ని డివిఆర్ పార్క్ అంటారు. పామూరు నీళ్ళే, పెద్ద బావి అన్నమాట ఇది. బావిలోకి కూడా నీళ్ళు వస్తుండే. ఓ ఓరి, ఏంది ఇంత పెద్దది?
ఓ అమ్మ,
నీళ్ళు అయితే వైట్గా ఉన్నాయి.
ఫోన్ గట్టి పట్టుకున్నా.
ఫోన్ గట్టిగా పట్టుకోవాలి, జారి పడితే కింద దిగొచ్చు, కానీ అంత ధైర్యం అయితే మనకు లేదు. ఈత కొట్టుకునే సూపర్ ఉంటుంది. నీళ్ళైతే వదిలి ఉండరు, నింపుతారేమో బావిని. నీళ్ళు వైట్గా ఉన్నాయి అన్నమాట, క్లియర్గా ఉన్నాయి, క్లీన్గా ఉన్నాయి.
దానికి దిగొచ్చన్నా మామూలుగా.
ఇంకా పైపులు పట్టుకొని దిగేదే, మెట్లయితే లేవు, ఇంకా తాళ్ళు పట్టుకొని దిగాలనుకుంటా.